మనిషి మెదడుపై పరిశోధనలు జరిగే కొద్దీ కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయి. మెదడు గురించి తెలుసుకోవటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ సైకాలజీ ఒక అంతులేని కాన్సెప్ట్. మనిషి ప్రవర్తన, మెదడు గురించి వివరించేదే సైకాలజీ. సాధారణంగా మనకు ఏదైనా ఒక కొత్త అలవాటు కావడానికి దాదాపు మూడు వారాల సమయం పడుతుంది. పనికిరాని విషయాల పట్ల హాస్యంగా, వెటకారంగా స్పందించేవారు ఆరోగ్యకరమైన మెదడుని కలిగి ఉంటారంట. దాదాపు మన మెదడులోని ముప్పై శాతం సమయం ఏవేవో కొత్త కొత్త ఆలోచనలతో అటు ఇటు ఊగిసలాడుతూనే ఉంటుందట. మనిషి చనిపోయే ముందు జరిగే పది నిమిషాలు నాడి సంబంధిత కార్యకలాపాల్లో తన జీవితం గురించిన మొత్తం జ్ఞాపకాలు ఓ కలలా కనిపిస్తాయట. ఒక మనిషి ఎక్కువగా నవ్వినప్పుడైనా ఏడ్చినప్పుడైనా కళ్ళలో నుంచి నీళ్లు వస్తాయి. అయితే ఆనందంతో కన్నీరు పెట్టినప్పుడు మొదట కుడి కంటి నుంచి, అదే బాధలో ఏడ్చినప్పుడు మొదట ఎడమ కంటి నుంచి నీళ్లు వస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించండి. ఏదైనా ఒక నెగిటివ్ విషయం విన్నప్పుడు మన మెదడులోని సుమారు ఏడు పాజిటివ్ జ్ఞాపకాలు దెబ్బతింటాయట. ఒకప్పుడు మనిషి అడవిలో జంతువులను వేటాడి తినేవాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనిషి మెదడు సైజు దాదాపు పన్నెండు శాతం తగ్గింది. ఒక సగటు వ్యక్తి కంటే తెలివైన వ్యక్తులకు స్నేహితులు తక్కువగా ఉంటారు. అంటే తెలివి ఎక్కువయ్యే కొద్దీ స్నేహితుల ఎంపిక చాలా జాగ్రత్తగా ఉంటుంది. కావున ఏవైనా రెండు భాషలు తెలిసిన వ్యక్తులు ఒక భాష నుండి మరొక భాషకు మారినప్పుడు అనుకోకుండానే తమ వ్యక్తిత్వాన్ని మారుస్తుంటారు. కొంతమందికి ఎప్పుడూ ఒంటరిగా ఉండటం ఇష్టం. కానీ ఇలా ఎక్కువ కాలం ఒంటరిగా ఉండటం చాలా ప్రమాదకరం అని తెలిసింది. అది ఎంత ప్రమాదం అంటే ఇరవై సిగరెట్లు రోజుకు కాల్చితే ఆరోగ్యానికి కలిగే ప్రమాదంతో ఇది సమానమట. ఎక్కువ ప్రయాణాలు చేసే వ్యక్తులకు డిప్రెషన్, గుండె సంబంధిత వ్యాధుల బారిన పడే అవకాశాలు తక్కువట. ఎవరికైనా పదహారు నుంచి ఇరవై ఎనిమిదేళ్ల వయసులో ఏర్పడినటువంటి సంబంధాలు సుదీర్ఘంగా కొనసాగుతాయట. సగటు వ్యక్తికి మరపురాని ఆనందం కలిగించే విషయం ఏమిటంటే హై స్కూల్ విద్యలో ఉన్నప్పుడు విన్న పాటలంటే చాలా ఇష్టమట. ఓ వ్యక్తి మిమ్మల్ని ఇరవై సెకండ్ల పాటు కౌగిలించుకుంటే మీలో కొన్ని హార్మోన్లు రిలీజ్ అయ్యి ఆ వ్యక్తిపై నమ్మకం కలిగేలా చేస్తుంది. ఏ వ్యక్తి అయినా జీవితంలో బిజీగా ఉన్నప్పుడే సంతోషంగా ఉండగలడు. అంటే దీని అర్థం ఏదో పనితో బిజీగా ఉండటం వలన అనవసర విషయాలు, బాధల గురించి ఆలోచించే తీరిక ఉండదు. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్ నడవటానికి టూ పాయింట్ ఫోర్ కోట్ల వాట్ల శక్తిని వినియోగించుకుంటుంది. కానీ అదే మనిషి మెదడు మాత్రం కేవలం ఇరవై వాట్ల శక్తితో ఆ సూపర్ కంప్యూటర్ కంటే లక్షల రెట్ల వేగంగా పనిచేయగలదు.